యేసయ్య ప్రేమ ఎంతో మధురం, పాపిని కరుణించే ప్రేమ. క్రీస్తునందు ప్రియులారా, మరి చక్కగా కొన్ని మాటలు మీకు తెలియజేయాలని, మరి నూతన సంవత్సరంలో దేవుడు మీకు మీ కుటుంబాలు నూతనమైన ఆశీర్వాదాలు ఇవ్వాలని మేము కర్నూలు నుండి మీ గ్రామానికి వచ్చాం. మరి అక్కడ మునగలపాడు షికారిపేటలో అక్కడ మేము సేవ చేస్తున్నాము. అక్కడ నుంచి బ్రదర్ మన శ్రీరాములు వచ్చిందా, మా పేట కూడా వచ్చి సువార్త ప్రకటించండి అని చెప్పాడు ఆయన. ఆయన గుంటూరులో ఉన్నాడు ఇప్పుడు. ప్రియులారా, మరి ఎందుకంటే కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు ఖచ్చితంగా మార్పు చెందాలి. మీ కులం మార్పు చెందొద్దు, మీ మతం మార్పు చెందొద్దు, మీ హృదయం మార్పు చెందాలి. ఎందుకంటే క్యాలెండర్లు మారిపోతున్నాయి, రోజులు మారిపోతున్నాయి, మరి దిన సంవత్సరాలు మారిపోతున్నాయి. మారిపోతున్నాయి లేదా? ఇప్పుడు 2026లో వచ్చినామా లేదా జాన్బాబు?
వచ్చాం.
వచ్చేసాం. కానీ మరి ఈ 2025 సంవత్సరంలో చనిపోయిన వాళ్ళు 2026 చూడకుండా వెళ్ళిపోయారు. మనం వారికంటే పెద్దవారం కాదు, కానీ కేవలం దేవుని కృప చేత మనము రక్షించబడ్డాం. అంతే అంటావా కదా? అందుకే దేవుడిచ్చిన ఆయుష్కాలం దేవునికే ఇస్తూ, మరి దేవుని కొనియాడుతూ, మనం ప్రభువా ఆ సంవత్సరంలో అనేకమైన పాపాలు చేశాను, మరి ఈ నూతన సంవత్సరంలో నా హృదయం మార్చుకుంటున్నాను, పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా యేసయ్య ప్రేమ చాలా గొప్ప ప్రేమ. నీ కొరకు కలవరిలో రక్తం కార్చిన ప్రేమ, నీ కొరకు మరణించిన ప్రేమ, నా కొరకు నీ కొరకు ఆయన మరణించి సమాధి అయి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రేమ. ఆ ప్రేమ నిన్ను పిలుస్తుంది. ఈ సాయంకాలం వేళ మేము ఇంతమంది మరి ఎంతో కష్టపడి మీ దగ్గర వచ్చాము. ఏం జనబాబు, మీరు మాకేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, మేమే మీకు ఒకటి ఇస్తున్నాం. ఏదంటే యేసుక్రీస్తు నామంలో మీరు మార్పు చెంది, మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, పాపినైనా నన్ను క్షమించమంటే నీ పాపాలన్నీ వదిలి పరలోక రాజ్యము, నిత్య జీవంలో నీ ఆత్మకు చావులేని రాజ్యంలో నీవు ఉంటావు. ఎందుకంటే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావు, ప్రాణం ఉండగానే ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, అంతే కదా పెద్దనా? అంతకంటే మేమందరం కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కులానికి చెందిన వారు. ఈడు ఉన్న వాళ్ళమందరం కూడా ఒక్కొక్కప్పుడు మనం తాక్కుంటూ తినుకుంటూ ఇష్టానుసారమైన జీవితాలు, వ్యభిచారము, దొంగతనము, ఆ తర్వాత అబద్ధాలు, ఆ తర్వాత తాగుడు, తాగే దాంట్లో నెంబర్ 1 నేను కూడా. ఏమి భక్తునికైనా భగవంతునికైనా అనుసంధానమైంది అంబికా దర్బార్ మధ్య వాడేవాడు. అలాంటి గొప్ప నన్ను పాపినని నన్ను క్షమించాడు దేవుడు. నన్ను క్షమించిన దేవుడు నిన్ను క్షమించి పరలోక రాజ్యం ఇస్తాడనేది మా ప్రభు సెలవిచ్చిన రీతిగా మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి మంచి మాటలు చెప్పి వారి హృదయాలు, మరి వారి కులం కాదు కానీ హృదయాలు మార్పు చెందితే పరలోక రాజ్యం ఉందని చెప్తున్నాడు. ఏం జరబాబన్నా, మరి ఈ శబ్దం ఎంత ద్వారా విన్నా మీరందరూ కూడా మార్పు చెంది యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇది మిక్కిలి మంచి తరుణం, మించి దొరకదు. Okay, thank you, God bless you. దేవుడు.